ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో. పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏనాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా ఏ హాయి రాదో నీ వైపు మరువకు. అది నమ్మకు నమ్మకు, అరే నమ్మకు నమ్మకు, ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని అరికమ్ముకు వచ్చిన ఈ మాయని. శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా, మురిసే పువ్వులు లేక విరిసే నవ్వులు లేక ఎవరికి చెందని గానం సాగించునా. పదుగురి సౌఖ్యం పండే దినమే పండగ కాదా, నాడు వాసంత గీతాలు పలుకును కథ. నమ్మకు నమ్మకు, అరే నమ్మకు నమ్మకు. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. పువ్వులు లేని విగ్రహాలు, పువ్వులు పెట్టిన తర్వాత విగ్రహాలు ఎంత ముద్దొచ్చాయో చూశారు కదండి. ఈ పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. ఈరోజైతే మాకు కింద ఉన్న పోర్షన్తో పాటు నేను మొక్కలు ఏమేమి వేసాను ఇదంతా కూడా వీడియోలో వెళ్తూ ఉంటుందండి. మీకు అంతా కూడా డీటెయిల్డ్గా కనిపిస్తుంది. సో మన టాపిక్ అయితే ఇది కాదండి. కింద రెండు పోర్షన్లు ఎంత ఉన్నాయో పైన ఒకే ఒక్క ఇల్లు అండి, రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను. అలాగే ఆ పైన వచ్చేసరికి ఈ రూమ్ అనమాట. ఈ రూమ్ అయితే జిమ్ రూమ్లో ఉండేది. ఫస్ట్ ఇది మా వారి ఆఫీస్ రూము. ఆ తర్వాత దీన్ని మేము ఆ ఆఫీస్ తాలూకా అన్నీ కూడా మా అపార్ట్మెంట్ దగ్గర పంపించేసి ఇట్లా జిమ్ రూమ్లో పెట్టేసుకున్నాం అనమాట. ఇది కూడా చాలా నిండుగా ఉండేదండి. చాలా సామాన్లు తీసేసాను, అసలు కంటికి కనిపించే చెత్త అంతా కూడా ఏరేసాను. అంటే మా వారు సివిల్ ఇంజనీర్ అవడం వల్ల ఎక్కడైనా మనకి ప్లంబింగ్ కానీ లేకపోతే పెయింటింగ్ కానీ ఏం మిగిలినా కూడా ఇంటికి తెచ్చేస్తూ ఉండేవారు. అంటే మొత్తం ఏమంటారు మెటీరియల్తో కాంట్రాక్ట్ తీసుకునే వాళ్ళు అనమాట, తీసుకునేవారము. సో అపార్ట్మెంట్ దగ్గర ఆ తర్వాత ఒక అపార్ట్మెంట్ని మేము అట్టే పెట్టేసుకుని అందులో అదంతా కూడా మొత్తం అటు వెళ్ళిపోయింది. సో ఈ రూమ్ని అయితే ఇప్పుడు జిమ్ రూమ్లో వాడుతున్నా. ఇప్పుడైతే యూస్ చేయట్లేదులేండి. మా బాబు వచ్చినప్పుడు అప్పుడప్పుడు మా పాప యూస్ చేస్తారు. నేనైతే అసలు ఈ రూమ్లోకే రావడం మానేశానండి. దీని క్లీనింగ్ వీడియో కూడా నేను మీకు ఇంతకు ముందు షేర్ చేశాను. ఇది తప్పించి నేను మిగిలినవన్నీ వాడేదాన్నండి. ఆ బాల్ మీద ఎలా కూర్చోవాలో నాకు తెలీదు. ఈ సైకిల్ తొక్కేదాన్ని, డంబెల్స్తో వర్కౌట్ చేసేదాన్ని. అండ్ ఇది మా పిల్లల చిన్నప్పటి ఫోటో అండి.
లైఫ్లో ఎప్పుడూ ఒకేలా మనం ఉండలేమండి. ఒక్కోసారి చాలా సంతోషంగా గడుపుతాము, కొన్ని రోజులు అవనివ్వండి, నెలలు అవనివ్వండి, అండ్ అంతే బాధ ఒక్కోసారి వస్తూ ఉంటుంది. సంతోషం వచ్చిందనేసి పట్టపగ్గాలు లేకుండా ఉండను లేదు, దుఃఖం వచ్చిందని దుఃఖానికైతే కుంగిపోతామండి. ఎంత కంట్రోల్లో చేసుకున్నాను, నిజమే కదా. ఎందుకంటే సంతోషం తాలూకా ఇంపాక్ట్ కంటే కూడా దుఃఖం తాలూకా బాధ ఎక్కువ ఉంటుందేమో మరి. ఎన్ని మంచి విషయాలు చేసినా ఒక చెడ్డ పనితో ఆ మంచి అంతా పోతుంది అన్నట్లుగా ఎంత సంతోషంగా ఎన్ని రోజులు ఉన్నా, ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఒక గాలివానతో కొట్టుకెళ్ళిపోయినట్లుగా Life అయిపోతుందండి ఏదైనా ప్రాబ్లం వస్తే. ఇది నాకే కాదండి, ప్రతి ఒక్కరికి ఈ సిచ్యుయేషన్ ఉంటుంది. ఎవరి రేంజ్ని బట్టి వాళ్ళు కొంతమంది తట్టుకోగలుగుతారు, కొంతమంది తట్టుకోలేకపోతారు. అండ్ కొంతమంది ఏవేవో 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 ఆలోచిస్తూ లాస్ట్కి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సెలబ్రిటీస్ కూడా ఇదేమీ ఏమంటారు రాని సిచ్యుయేషన్ అయితే కాదండి. ప్రతి ఒక్కరూ కూడా డిప్రెషన్లోకి వెళ్ళిన చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు. వాళ్ళు ఓవర్కమ్ చేయడానికే చాలా చాలా బాధలు పడ్డారు. ఇంకా నార్మల్ పీపుల్ డిప్రెషన్ అని తెలియకముందే చాలా లోపలికి వెళ్ళిపోతామండి. సో మేబీ నేను అంత పెద్ద పదం యూజ్ చేయను కానీ కాకపోతే చాలా బాధలు పడ్డానండి. ఎవరి కష్టాన్ని కూడా మనము చిన్న చూపు చూడకూడదండి. పసిపిల్లలు ఒక కష్టాలు ఉంటాయంటే ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలు స్టార్ట్ అవుతాయేమో. మంచి చెడు, సంతోషము దుఃఖము ఇవన్నీ తెలిసిన దగ్గర నుంచి, కొంచెం జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లం ఉంటూనే ఉంటుందండి. పసిపిల్లలకు ఒకలాగా, హై స్కూల్ లెవెల్లో ఒకలాగా, కాలేజ్ లెవెల్లో ఒకలాగా, జాబ్ ఎంచుకునేటప్పుడు ఒకలాగా, పెళ్ళి అవ్వకముందు ఒకలాగా, పెళ్ళి అయిన తర్వాత ఒకలాగా, మిడిల్ ఏజ్కి వచ్చాక ఒకలాగా, అండ్ ఓల్డ్ ఏజ్లో ఒకలాగా. సో ఏ సిచ్యుయేషన్కి సంబంధించిన పెయిన్ వారికే తెలుస్తుందండి. ఎవ్వరి పెయిన్ని కూడా మనం చిన్న చూపు చూడకూడదు, అవహేళన చేయకూడదు, నవ్వులాడకూడదు. ఎందుకంటే ఇవాళ వాళ్ళు రేపు మనమండి. అలానే ఉంటుంది టైంలో, అంటే కాలచక్రంలో. ఒకరి దుఃఖాన్ని మనం తీసుకోలేకపోవచ్చు, కానీ ఒకరి దుఃఖానికి కారణం మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వకూడదండి. అలా అయిన రోజు మనకి ఏ సమస్య వచ్చినా కూడా మనం కొంచెం ధైర్యంగా నిలబడగలుగుతామండి. ఎందుకంటే పాప భీతి కానీ ఇంకోటి కానీ ఏదో చేసాము ఆ కర్మ తాలూకా ఇంపాక్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. చాలామంది ఆ టైంలో మన మీద జాలి చూపించినా లేకపోతే ఏమైనా మాటలు చెప్పినా కూడా ఒక్కోసారి చాలా బాధగా అనిపిస్తుందండి. యాక్చువల్గా పడుతున్న శ్రమ కంటే కూడా వేరే వాళ్ళు వచ్చి మనకి నచ్చ చెప్తునే ప్రయత్నంలో ఏవైనా మాటలు ఉంటాయి కదండి. మీకు అర్థమవుతుందా అండి నా పాయింట్? సంతోషాన్ని పెంచుకుంటే రెట్టింపు అవుద్ది, దుఃఖాన్ని పెంచుకుంటే సగం అవుతుంది అంటారు. కానీ అన్ని దుఃఖాలని కూడా మనం అందరితో షేర్ చేసుకోలేమండి. కొన్ని మనసు లోతుల్లోనే చాలా గాఢంగా ఉండిపోతాయి, వాటిని ఎవ్వరూ తీయలేరు. మనకి మనమే అందుకు ట్రై చేయాలి తప్పించి వేరే వాళ్ళ ఆసరా, ఈవెన్ సేమ్ జెండర్ అయినా లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అయినా అత్యంత ఆప్తులైనా కూడా కొన్ని బాధలు మన ఇంటర్నల్గానే ఉంటాయండి. నేను అనారోగ్య సమస్యల గురించి చెప్పటం లేదు, ఈ బాధల వల్ల మాత్రమే మన అనారోగ్యంలోకి వస్తాము.
ఫైనాన్షియల్గానో, జాబ్ పరంగానో, ఎడ్యుకేషన్ పరంగానో, లేకపోతే సొసైటీలో వాల్యూ పరంగానో, ఇంకొకటి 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 ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నిటినీ దాటుకోవచ్చండి పార్ట్నర్ సవ్యంగా ఉంటే. అదే ప్రాబ్లము ఒక లేడీకి పెళ్ళైన తర్వాత వచ్చిందనుకోండి, అది చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు. సో చాలామంది ఈ సమస్యలు ఉన్నాయండి. అత్తవారింట్లో ఉన్నాయి, కన్నవారి ద్వారా ఉన్నాయి, భర్త వల్ల ఉన్నాయి, ప్రేమించిన వారి వల్ల ఉన్నాయి. కానీ ఒక మిడిల్ ఏజ్కి వచ్చిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ మీ లైఫ్లో అరేజ్ అయితే మీరు అప్పుడు ఏం చెయ్యాలి? ఒకటే కష్టం అందరికీ ఉండాలని లేదండి. మీ మీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా మిడిల్ ఏజ్లో కనుకంటే పెళ్ళయ్యి కొన్ని సంవత్సరాలు అయ్యి పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యేటప్పుడు మీ లైఫ్లో అంతవరకు సంతోషంగా, హ్యాపీగా, ఫైనాన్షియల్గా బాగుండి, సొసైటీలో బాగుండి స్థిరపడ్డాము, సంతోషంగా ఉన్నాము, సూపర్లా ఉన్నాము, ఇలాగే వెళితే చాలు, దేవుడి దయ వల్ల ఈ జీవితానికి ఇది ఉంటే చాలు, ఇంతకంటే ఇంకేమీ అక్కర్లేదు, ఇన్ని సంవత్సరాలు ఎలాగో కష్టపడ్డాము, పెళ్ళైన తర్వాత ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వడానికి అందరికీ ఒకేలా ఉండదండి, చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. కొంతమందికి అయితే ఈజీగా ఉండొచ్చేమో, అదంతా వేరే విషయము. కానీ ఒకవేళ ఇలాంటి స్టేజ్లో ఉండి బాగా కష్టపడి ఎన్నో బాధలు పడి ఒక లైఫ్లో నిలదొక్కున్నారు అనే టైంలో కొంతకాలం హ్యాపీగా సాగి ఆ తర్వాత సడన్గా మీకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, అప్పటికి మీకు మీ చుట్టుపక్కల వాళ్ళలోనో, మీ ఫ్యామిలీలోనో, మీ చుట్టాల్లోనో మీ మీద ఒకలాంటి జలస్ కూడా వచ్చిందనుకోండి, ఈవిడ చాలా అదృష్టవంతురాలు, లేకపోతే వీళ్ళ ఫ్యామిలీ చాలా అదృష్టవంతురాలు, అంతా కూడా వీళ్ళంత హ్యాపీగా ఉన్నారు, చిలకా గోరింకల్లా తిరుగుతున్నారు, అలా ఉన్నారు ఇలా. ఆ టైంలో మీకు ఏమైనా సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారండి? ఎవరితో మీరు షేర్ చేసుకోలేరు, మీరెంత బాధపడుతున్నారు అవతల వాళ్ళకి చెప్పలేరు. And at the same time ఆ బాధని మీరు లోపల లోపలే ఉంచుకుంటే అనారోగ్యాలు, చిరాకు, విసుగు, ఆందోళన, ఒంటరితనం, డిప్రెషను, చెత్త చెదారు, ఇంకా నానా పేర్లు పెట్టుకోవచ్చండి. అండ్ మిడిల్ ఏజ్లో మీకు తోడుండాల్సిన టైంలో తోడు లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్సు, మెంటల్గా మీరు వీక్ అయిపోతారు, ఎక్కడ లేని ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది, ఇన్ఫీరియారిటీ వచ్చేస్తుంది, సొసైటీలోకి వెళ్ళలేరు, ఏది తెలుసుకోబుద్ది అవ్వదు, మీ మీద మీకు శ్రద్ధ ఉండదు. అండ్ ఒబేసిటీ వచ్చేస్తుంది, షుగర్ వచ్చేస్తుంది, బీపీ వచ్చేస్తుంది. మీరు కోరుకోకుండానే చాలా రకమైన అనారోగ్యాలు ఒకే దెబ్బకు 100 పిట్టల్లా వచ్చేస్తాయండి. మీ మంచి కోరుకొని మీ గురించి తెలిసిన వాళ్ళు, లేకపోతే మిమ్మల్ని ముందు నుంచి చూస్తున్న వాళ్ళు అనుకోండి, మీ బాధలో అంతో ఎంతో హెల్ప్ చేయడానికి హెల్ప్ చేస్తారు, కాదని అనలేదండి. కానీ ఎవరు ఏమంటారండి, ఎవరు ఎంత ప్రయత్నించినా కూడా కొంత సఫరు మనలోనే ఉంటుందండి, మనలో ఉంటుందండి ఖచ్చితంగాను, దీన్ని కాదనలేము. సో దాని నుంచి మీరు బయట నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు బయటికి రాలేకపోయినప్పుడు మిమ్మల్ని మీరు ఏ విధంగా మార్చుకోవాలి, మీకు మీరు ఏం చేస్తే మీరు సంతోషంగా ఉంటారు. ఈరోజు వీడియో కొంచెం సోది అనిపించవచ్చండి, కానీ చాలామందిలో ఉండే ఒకలాంటి ఫీలింగ్ అండి ఇది. ఏంటి ఈ మధ్యనే ఇల్లు ఖాళీ అయిందండి. ఇల్లు ఖాళీ చేసినప్పుడల్లా కూడా మన ఇల్లుల్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ దీనికి సున్నం వేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఖాళీ చేసిన ఆవిడ కొంతలో కొంత నయమేనండి, కొద్దిగా నీట్గా ఉంచిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన టాపిక్ చాలా సీరియస్ అయిపోయింది. చాలండి, అంత సీరియస్ వద్దు. కాకపోతే ఎలా ఓవర్కమ్ అవ్వాలనే దాని గురించి అయితే ఇప్పుడు నేను మాట్లాడబోతున్నాను. ఏంటి హ్యాపీగా ఉన్నంతసేపు ఏది గుర్తుకు రాదండి, అలా సాగిపోతూనే ఉంటాయి రోజులు. కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చి మన ప్రమేయం లేకుండానే మన Life కూలిపోయింది అనుకోండి, అంటే మన అన్యోన్యతను చూసో, మన తాలూకా ఫైనాన్షియల్ స్టేటస్ని చూసో, లేకపోతే మన కట్టు బొట్టు, మన ఇంట్లో జరుగుతున్న ప్రతిదీ, లేదంటే ఫ్యామిలీస్లో చిన్న చిన్న గొడవల్ని చూసో, లేకపోతే భార్యాభర్తలు ఇద్దరిలో ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధల్ని చూసో కొన్ని విషపు కళ్ళు అయితే చూస్తూ ఉంటాయండి. నిజంగానే చెప్తున్నానండి, ఉంటారండి అందరూ, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అందరూ మంచోళ్ళే ఉంటే ఇంకేమండి, చాలా హాయిగానే అనిపిస్తుంది. ఎవరి జీవితం కూడా నాశనం అయిపోదండి. కొంతమంది అదే వృత్తిలో ఉంటారు, కొంతమంది ఊసిపోకు ఉంటారు, కొంతమంది భర్త వెళ్ళిపోయాక టైం పాస్కుంటారు. అలా కొంతమంది లేడీసేనండి ఈ విషయంలో నేను చెప్తున్న, ఆడదానికి ఆడదాయే శత్రువు అంటారు కదండి, అది ఇలాంటి విషయంలోనేనండి. నీ భర్త నిన్ను మోసం చేస్తే నీకు ఎంత కష్టం అనిపిస్తుందో, వేరే వాళ్ళతో నువ్వు రిలేషన్ మెయింటైన్ చేసినప్పుడు కూడా నీకు తెలియాలండి, తెలియాలి. అండ్ కొంతమంది ఉంటారులేండి, సిగ్గు ఎగ్గు బిడియం, సొసైటీలో ఉండాల్సినవన్నీ వదిలేసి అదే వృత్తిలో ఉండేవాళ్ళు కూడా ఉంటారండి. నిజంగా ఇలాంటి వాళ్ళు ఊరికి దూరంగా ఉండాలండి, సొసైటీ మధ్యలోనే ఉన్నారు, అదే మన దురదృష్టం. అండ్ వారిని మార్చేద్దాం, వీరిని మార్చేద్దాము, అలా ఫైట్ చేసేద్దాం, ఇలా ఫైట్ చేసేద్దాం, ఇవేవి అవ్వవండి. ఇవి సినిమాలో మాత్రమే జరుగుతాయి. ఏదో గొంతెత్తి పిలిచేసి అది చేసేసి ఇది చేసేసి, బయట అయితే మాత్రం ఇది రెండు మనసుల విషయం అండి. మీకు బయట నుంచి కొన్ని వందల మంది వచ్చి ఇద్దరికి సమకూర్చినా అంటే మీకు అర్థమవుతుందా అండి? మీ భర్త కానీ మీ భార్య కానీ మీ ఇద్దరిలో ఒక అవగాహన ఉంటేనే తర్వాత రిలేషన్లో మీరు ముందుకు వెళ్తారండి. అందుకోసం చాలా మర్చిపోవాలి, చాలా వరకు క్షమించాలి. అండ్ ఇదంతా వేరే విషయం అండి. మారి వచ్చినప్పుడు మీరు మీ పార్ట్నర్ని ఎలా తీసుకుంటారన్నది మీ తాలూకా పర్సనల్ ఇష్యూ. కానీ ఆ ప్రయాణం ఏదైతే ఉన్నదో, ఆ లోన్లీనెస్, ఆ ఒంటరి ప్రయాణం, అది వారవనివ్వండి వీరవనివ్వండి, జెండర్ ఏదైనా ఒకటేనండి, మనసుకు సంబంధించింది. ఆ జెంట్స్ అయితే కొంత ఈజీగా మూవ్ అయిపోతారండి, కానీ లేడీస్ అనుకోండి చాలా కష్టపడాల్సి వస్తుంది.
అండ్ జెంట్స్లో కూడా కొంతమంది మరీ సెన్సిటివ్గా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఇలానే సఫర్ అవుతారండి. చేయని తప్పుకి నింద తమ మీదకి వస్తుంది, లేకపోతే వాళ్ళు వీక్ అనుకుంటారు. మీకు అర్థమవుతుందా? ఆడవాళ్ళు అనుకోండి, ఈవిడ మర్యాద చేయలేదు, ప్రేమించలేదు, ఏదో వండి పెట్టలేదు, గౌరవించలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు ఏమంటారు. అదే జెంట్స్ అనుకోండి, చేత కాలేదు, అది ఇది వాళ్ళకనే మాటలు వాళ్ళకు ఉంటాయండి. సో ఏది ఏమైనా సరే పెళ్ళికి ముందు ఏమో కానీ పెళ్ళి అయిన తర్వాత మీరిద్దరూ పిల్లల్ని కానీ ఒక ఫ్యామిలీగా వెళ్తున్నప్పుడు మీ పార్ట్నర్ ఎవరైనా కానివ్వండి, మిమ్మల్ని కనుక మోసం చేసి, కారణాలు ఏవైనా అనవసరం అండి, మీరు అక్కడ సఫరింగ్లో ఉన్నారనుకోండి, లైఫ్ని ఎండ్ చేసుకోవడం 5 నిమిషాలండి, 5 నిమిషాలు కూడా లేదండి ఇప్పుడున్న టెక్నిక్స్తో. కానీ బ్రతికి చూపిస్తే ఆ కిక్కే వేరండి. మీరు సింగిల్గా మీ ఫ్యామిలీని లీడ్ చేస్తూ మీరు సంతోషంగా ఉండటానికి మార్గాలను వెతుక్కున్నారనుకోండి, నిజంగా భగవంతుడిచ్చిన జన్మని మీరు సార్థకత చేసుకున్నట్లండి. ఎందుకంటే ఈ టైంలో మీకు బయట నుండి ఎవరు సహకారం అందించినా అవ్వదండి, అవ్వదు. ఇది మనసుకు సంబంధించిన విషయం. బయట వాళ్ళకి ఇది ఫ్యామిలీ, ఫైనాన్షియల్ స్టేటస్ అది ఇది కాదండి. ఇది మీ మనసుకి మీరు పూడ్చుకునే టైమో, లేకపోతే మీ మనసుని మీరు తెలుసుకునే టైమో, ఈ డెసిషన్ మీ చేతుల్లో ఉంది. అండ్ మిమ్మల్ని మీరు హర్ట్ చేసేసుకొని బయట గోడకు గుద్దేసుకోనో లేకపోతే ఇంకోటి ఇంకోటి తట్టుకోలేని వాళ్ళైతే ఏదో ఒకటి వెంటనే చేసేసుకుంటారండి. ఒక్కోసారి ప్రాణాపాయం కూడా జరగచ్చు. కానీ బ్రతికి చూపించండి, ఇవన్నీ పడ్డా కూడా బ్రతికి చూపించండి. మీకంటూ ఒక లైఫ్ స్టాండర్డ్ తీసుకోండి, మీ బాధ్యతల్ని మీరు తెలుసుకోండి, మీరు ఎందుకు బ్రతకాలో మీరు నిర్ణయం తీసుకోండి, మీ ఇష్టాయిష్టాలు ఏమిటో మీరు నిర్ణయం తీసుకోండి. అండి మనిషి బ్రతకడానికి కోట్లలో ఆస్తి ఉండాల్సిన పని లేదండి. కోట్లు ఉండే వాళ్ళు కూడా ఏమీ సంతోషంగా లేరు, కోరికలతో చచ్చిపోతున్నారు, లేదా సంతోషం కోసం మొత్తం వదిలేసుకొని యోగులుగా బ్రతుకుతున్నారండి. మీకు అర్థమవుతుందా? సింపుల్ లైఫ్లోకి వచ్చేస్తున్నారు. అన్నీ బాగున్నాయనుకోండి, కట్టు బొట్టు అవి కొనుక్కొని ఇవి కొనుక్కొని విచ్చలవిడిగా మన ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చండి. కానీ కష్టంలో ఎలా నిలదొక్కుంటాము, మనల్ని మనం ఎలా చూసుకుంటాము, మనల్ని మనం ఎలా గౌరవించుకుంటాము, వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదండి, మన గురించి మనమే, మనకు మనం ఎలా ట్రీట్ చేసుకుంటాము, మనకు మనం ఎలా పార్టీ ఇచ్చుకుంటాము, మనకి నచ్చిన విషయాల మీద మనం ఎలా మక్కువ చూపిస్తాము, మనకి ఫైనాన్షియల్గా బాగాలేదనుకోండి దానికోసం మనం ఏ ఏ ప్రయత్నాలు చేయొచ్చు, ఇదంతా కూడా మీరు స్కెచ్ చేసుకోవాలండి. మీరు స్కెచ్ వేసుకుని నిలబడాలి. అండ్ ఇదే టైంలో మీరు ఉప్పు కారం మసాలా అన్నీ తగ్గించుకోవాలి. మీకు అర్థమవుతుందా? ప్లెజెంట్గా ఉండే పనులు మాత్రమే చేయాలి. యోగా చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, లేదా మొక్కలు పెంచుకోవచ్చు, బయటికి వెళ్ళి ఎక్కడైనా జాబ్ చేయగలిగే అవకాశం ఉంటే అది కూడా చేయొచ్చు. ఎవరో ఏమనుకుంటారని అనుకోద్దు. పూలు అమ్ముకున్న దగ్గర కట్టెలు అమ్ముకోలేము, ఇవన్నీ పాత సామెతలండి. ఇప్పుడు ఎవ్వరికీ కూడా ఏ ఇది లేదు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు కదండి. సో ఖచ్చితంగా మీరు కష్టపడి పని చేస్తే మీకు ఆటోమేటిక్గా వాల్యూ వస్తుందండి. అది మీ మీ చాయిస్. ఎడ్యుకేటెడ్ అయితే ఒకలా ఉంటుంది, అన్ఎడ్యుకేటెడ్ అయితే ఒకలా ఉంటుంది. మీకు అర్థమవుతుందా అండి?
ఇవన్నీ ప్రయత్నించినా కూడా మీకు ఇంకా ఏదో లోటుగా అనిపిస్తే మీ బాధ్యతల్ని మీరు తీసుకోండి. మీ ఫ్యామిలీకి మీరే హెడ్లా బిహేవ్ చేయండి. అండ్ మీకు రావాల్సిన హక్కుల గురించి మీరు పోరాటం చేయొచ్చు. కానీ మ్యాక్సిమమ్ ఇవన్నీ కూడా బయట నుండి వేరండి. మనసు గురించి నేను మాట్లాడుతున్నాను. మీ మనసును కనుక మీరు ఇబ్బంది పెట్టేసుకున్నారనుకోండి, మీరు బయటికి ఎలా కనిపిస్తున్నా కూడా అంతా కూడా ఒక అబద్ధంలా మీకు అనిపిస్తుందండి. మీరు నిజంగా సంతోషంగా ఉన్నారు అన్నదే ఇక్కడ ప్రైమరీ విషయం అండి. అది మీకు మనస్సాక్షిగా అనిపించాలి. దానికోసం ఏం చేయాలో అది చేయండి. తప్పుడు మార్గాలు వెతుక్కోవడమో, లేకపోతే టెంపరీగా ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేయడమో, ఇలాంటివి ఏమైనా చేశారనుకోండి, మళ్ళీ కూడా మీరు ఊబిలో పడిపోయినట్లే. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ తప్పు తెలుసుకుని వచ్చేలోపు మిమ్మల్ని మీరు గౌరవంగా నిలబెట్టుకోండి. అండ్ మిమ్మల్ని మీరు మరింత ప్రేమించండి. మీ బాధ్యతల్ని మీరు మరింత సక్రమంగా నిర్వర్తించండి. దేవుడి తాలూకు ఆసరా ఎక్కువగా తీసుకోండి. ప్రార్థనలో గడపండి, పూజలో గడపండి, దైవనామస్మరణలో గడపండి, ఒక మంచి మ్యూజిక్ వింటూ గడపండి, ఏదైనా కొత్త విషయం నేర్చుకుంటూ గడపండి, లేదా మీకు నచ్చిన ఫుడ్ కొంచెం మంచి వెరైటీస్ ఏమైనా ట్రై చేయండి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్తో మాట్లాడాలి అనిపిస్తే కేవలం సంతోషకరమైన విషయాలే మాట్లాడండి తప్పించి మళ్ళీ మీ సోదంతా కూడా వాళ్ళకి చెప్పకండి. మీకు అర్థమవుతుందండి? లేదా పసిపిల్లలతో ఎక్కువగా గడపండి. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మనసు విప్పి ఒక 5 నిమిషాలు మంచి విషయాలు మాట్లాడండి. మీ పేరెంట్సో లేకపోతే మీ ఇంట్లో ఉన్న వృద్ధులో, మీ చుట్టుపక్కల ఉన్న ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో సరదాగా మాట్లాడండి. లేదా ఏమైనా పెట్స్ పెంచుకోవాలనుకుంటే, ఏంటి పెట్స్ చాలామంది ఇష్టపడతారు, నాకైతే మాత్రం ప్లాంట్స్ చాలా చాలా ఇష్టం అండి. సో మొక్కలు ఏమైనా పెంచుకోగలిగితే పెంచుకోండి. దీనికి పెద్ద ఖర్చుతో అయితే పని లేదండి. మీ మనసుని మీరు అర్థం చేసుకుని మిమ్మల్ని మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్గా అనుకోవడం కోసం నేను చెప్తున్నాను. సో వీడియో నచ్చితే ఇవాళకైతే ఇదే వీడియో అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాబు రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో మెయిన్గా చెప్పొచ్చేది ఏంటంటే దేవుడిచ్చిన జీవితాన్ని మ్యాక్సిమం సంతోషంగా ఉండడానికే ట్రై చేయండి. సంతోషాన్ని ఒక చాయిస్గా తీసుకోండి.